Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృపలో గడిచిన పగలంతా రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చిన అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలు బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల మమ్మల్ని ఈరోజంతా భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించి ఈ యొక్క రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు. ఈ రోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయాలను తప్పిపోయింది దయతో మమ్మల్ని క్షమించండి. మా కోసం మీరు శిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి. మీ బిడ్డలుగా అంగీకరించి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, మీరు త్వరలో రాబోతున్నారు. మీరు రాకడ సిద్ధపరచండి. మీరు రాకముందు సంఘంలో ఉండి అనిత్య జీవాన్ని పొందే భాగ్యం అందరికి అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్న మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. ఎంతమంది ప్రార్థన సమయంలో పాల్గొంటున్నారు బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి, ఆశీర్వదించండి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారో తండ్రి, మేలుతో బిడ్డల్ని నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది ప్రార్థన అవసరం కోరినారు ప్రతి ఒక్కరిని కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని గొప్ప కార్యాలు బిడ్డల జీవితంలో చేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని నాయన తండ్రి మీ పాదాల చెంత మొరపెడుతున్నాను తండ్రి. మరొకసారి ఈ రోజంతా కాచి కాపాడి భద్రపరిచినందుకు మీకు వందనాలు. ఈ రాత్రి కాల సమయంలో సుఖమైన నిద్రనివ్వండి, చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేకువనే లెగిసి నాయన మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని సమస్తము మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము ఇప్పుడే ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుము ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు.
దేవ కావవే రాత్రి మాములన్, నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.